బాబోయ్ ఏంద్ర బాబోయ్ ఈ దోశ ఇంత గ్రీన్ కలర్గా ఉంది అనుకోకండి. ఇది బీరకాయ దోశ అండి. బీరకాయలు కదా గ్రీన్గా ఉంటాయి, సో దోశ కూడా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. మేము attu కూడా అంటాము, బీరకాయ attu. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చెయ్యాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి బీరకాయలు ఉంటాయి కదా, బీరకాయలు పొట్టు తీసేయండి. తీసేసి ఇది కర్రీకి యూజ్ చేసుకోవచ్చు, ఆ పొట్టు మనం attuకి యూజ్ చేసుకోవచ్చు. ఈ దోశ ఎలా చేయాలో, ఇంకా ఈ దోశకి కావాల్సినవి చాలా తక్కువ, ఏమీ అక్కర్లేదు. కొంచెం బియ్యం నానబెట్టుకోవాలి. ఒక చిన్న గ్లాసులో బియ్యం నానబెట్టుకొని ఈ బొత్త అంతా కడిగేసి క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ బియ్యం నేను కొంచెం హాఫ్ గ్లాస్కే బియ్యం నానబెట్టుకున్నాను. తర్వాత ఎక్కువ పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర కొంచెం ఆయిల్లో అలా వేపేసాను. వేపేసిన తర్వాత పొట్టు ఉంటుంది కదా, బీరకాయ పొట్టు, అది కూడా వేపేసాను. అందులో ఆయిల్లో అలా వేపేసి మంచిగా పచ్చివాసన పోయే వరకు వేపేయాలి. అందులో మొత్తం వేపేసిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. తీసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. బాబోయ్ స్మెల్ ఉంటుంది, మస్తు మజా, అస్సలు చాలా బాగుంటుందండి. బీరకాయ attu తింటే మళ్ళీ మళ్ళీ మీకు తినాలనిపిస్తుంది. ఇంకా ఈ attu ఇది వేస్ట్ అవ్వదు, ఇది హెల్దీ కూడా, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి మిక్సీ జార్లో నేను ఆ పొట్టు ఉన్న బియ్యము, పచ్చిమిర్చి అన్నీ కలిపి మిక్సీ చేసేసానండి. మిక్స్ చేసి ఇదిగో గ్రైండ్ చేసేసి ఇందులో మెత్తగా గ్రైండ్ చేసుకుని అందులో జీలకర్ర వేసుకున్నాను. ఇంకా టేస్ట్గా కొంతమంది ఆనియన్స్ వేసుకోవచ్చు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా వేసుకోవచ్చు. నాకైతే ఫ్లేవర్ నచ్చదు, అందుకే వేసుకోలేదు. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇందులో జీలకర్ర వేసుకున్నాను, అయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకు కూడా నేను ఆల్రెడీ మిక్సీ చేసేసాను అందులో. మీరు కూడా మిక్సీ చేసేయచ్చు, ఎందుకంటే కరివేపాకు బయట తీసి వేస్ట్ చేసే కన్నా మనం మిక్సీ చేసిస్తేనే బెటర్. అలా మెత్తగా గ్రైండ్ చేసేసిన ఆ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పిండిని దోశ పిండి ఇంకా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి ఇంకా దోశ వేసేసుకోవడమే. మనం తినేయడానికి రెడీగా ఉన్నాం కదా. ఇదిగోండి దోశ వేసేస్తున్నాను. చిల్లు చిల్లుగా చిల్లు అయిపోదాం మస్తు. కొంచెం కారం తినే వాళ్ళంటే కూడా 2 మిరపకాయలు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. బీరకాయ attu అంటే అస్సలు కొంతమంది ఈ ఇది డెలివరీ తర్వాత మనకి తినడానికి ఏం నోరు చప్పగా ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఈ attu తినండి, చాలా బాగుంటుంది. దోశ బాగుంటుంది. మనం పత్తిని తింటాం కదా, అప్పుడు కూడా బాగా యూజ్ అవుతుంది. ఇది చాలా బాగుంటుందండి. తింటుంటే నోరు ఊరిపోతుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అగోండి దోశలు అలా వేసి మీదన కొంచెం ఆయిల్ వేసి ఇంకా దోశలు రెడీ అయిపోతున్నాయి. నేనైతే దోశలు వేస్తుంటూనే తినేస్తున్నాను. నాకైతే నచ్చుతుంది, మీకు కూడా నచ్చుతుంది అనుకో. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇగోండి దోశ వేసేసాను. మీకు అర్థమైందా ఎలా ఎలా చేయాలో? గ్రీన్ కలర్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ దోశ అయితే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, అబ్బా బాబోయ్ ఏంద్ర బాబోయ్ ఈ దోశ ఎట్టా ఏగిపోతుంది, కానీ కొంచెం స్లోగా ఏగుతుందండి. మీరు కూడా కొంచెం కాల్చేటప్పుడు కొంచెం మంచిగా కాల్చండి. ఇగో దోశ రెడీ అయిపోయింది. గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, బీరకాయ పొట్టు కదా, గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదండి. ఇదిగోండి చాలా బాగా ఫ్రై అయింది. తింటుంటే కూడా సూపర్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దోశ చూస్తుంటేనే నోరు ఊరిపోతుందా? వామ్మో తినేయాలనిపిస్తుంది నాకైతే మాత్రం. మీకు కూడా ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి మీరు.